Hi friends, welcome to our channel Cricket Samayam. I P L auction mini వేలం ట్వంటీ ట్వంటీ సిక్స్లో భాగంగా ఎస్ఆర్హెచ్ తీసుకున్న ప్లేయర్స్ ఎంతవరకు టీంకు యూజ్ అవుతారు, ఎస్ఆర్హెచ్ ఎంతవరకు వీళ్ళను యూటిలైజ్ చేసుకోగలుగుతుందని మనం చూసుకున్నప్పుడు, ముఖ్యమైన ప్లేయర్స్లో మొదట బై చేసిన ప్లేయర్స్ వచ్చేసి లియామ్ Livingstone. ఇతన్ని ఎస్ఆర్హెచ్ థర్టీన్ క్రోర్స్ పెట్టి తీసుకుంది. ఇది వర్త్ఫుల్లా అంటే ఒక విధంగా ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇతన్ని Sunrisers Hyderabad Team ఒక బ్యాకప్ ప్లేయర్గానే చూసే అవకాశాలు ఉంటాయి. మెయిన్గా కొన్ని మ్యాచ్ల్లో ఆడించి కొన్ని మ్యాచ్ల్లో రెస్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎలా అంటే స్పిన్ పిచ్ ఉన్న గ్రౌండ్స్లో తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆల్రెడీ ట్రావిస్ హెడ్, హెన్రిచ్ క్లాసిన్, Pat కమిన్స్ల త్రయం టీంకు ఉండనే ఉంది. ఇక మిగిలిన ఫారిన్ ప్లేయర్ కోసం కమిందు మెండిస్, బ్రైడెన్ కార్స్, ఈశాన్ మాలింగా లాంటి ప్లేయర్స్ పోటీలో ఉండనే ఉన్నారు. సో ఎస్ఆర్హెచ్ ఇతన్ని థర్టీన్ క్రోర్స్ పెట్టి తీసుకోవడం అనేది ఫోర్త్ ప్లేయర్ ఆప్షన్గా రొటేషన్గా ఆడిస్తారని మాత్రం తెలుస్తున్నది. రొటేషన్గా ఆడించడానికి థర్టీన్ క్రోర్స్ పెట్టడం అనేది చాలా ఎక్కువ అని నా అభిప్రాయం. ఇక సెకండ్ ప్లేయర్గా ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అయినటువంటి జాక్ ఎడ్వర్డ్స్ కూడా బ్యాకప్ ప్లేయర్గానే తీసుకున్నారని తెలుస్తున్నది.
జాక్ ఎడ్వర్డ్స్ ఒక Australian young allrounder. Cameron Green ఒకవేళ యాక్షన్లో దొరక్కపోతే జాక్ ఎడ్వర్డ్స్ ఒక మంచి ఆప్షన్ అనే ఉద్దేశంతో Sunrisers Hyderabad ఇతన్ని తీసుకున్నదని తెలుస్తున్నది. ఇక థర్డ్ ఆప్షన్గా సలీల్ అరోరా. ఇతనైతే బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఇండియన్ వికెట్ కీపర్ అయినటువంటి సలీల్ అరోరా ఈ మధ్య దేశవాళీ టోర్నీలో అద్భుతంగా రాణిస్తున్నాడు. కాబట్టి సలీల్ అరోరాని తీసుకోవడం అనేది Sunrisers Hyderabad యాక్షన్లో ఒక మంచి బై అని చెప్పొచ్చు. ఇక కేన్స్ ఫులెట్రా, శివాంగ్ కుమార్ లాంటి యంగ్ ఇండియన్ ఆల్రౌండర్స్ను అన్క్యాప్డ్ ప్లేయర్స్గా SRH Team తీసుకున్నదని తెలుస్తున్నది. అమిత్ కుమార్ Indian batting allrounder, leg break googly bowling కూడా చేయగలడు. కానీ ఇతని ఏజ్ ఇప్పటికే థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంది. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఇతని ఒక బయింగ్ ఆప్షన్గా మాత్రమే తీసుకున్నది. ఇక ఎస్ఆర్హెచ్ బౌలింగ్ లైనప్లోకి సకీబ్ హుస్సేన్, శివం మావి, ఓన్కార్ తర్మాలే, ప్రఫుల్ హింగ్ లాంటి యంగ్ ఇండియన్ అన్క్యాప్డ్ బౌలర్స్ టీంలోకి రావడం జరిగింది. ఇందులో సకీబ్ హుస్సేన్, శివం మావి బెస్ట్ ఆప్షన్ అని నా అభిప్రాయం. వీళ్ళిద్దరైతే ఒక వర్త్ఫుల్ ఉన్న యంగ్ ఇండియన్ బౌలర్స్. ఇక నా ఉద్దేశంలో SRH Team ఒక క్వాలిటీ ఫాస్ట్ బౌలర్ లేదా ఒక మంచి క్వాలిటీ ఇండియన్ స్పిన్నర్ను యాక్షన్లో ట్రై చేస్తుంటే బాగుండేది.
ఇక SRH Team ఇప్పుడు తీసుకున్న ప్లేయర్స్తో టీంకు ఎంతవరకు యూజ్ అవుతుందని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thanks for watching Cricket Samayam.